ఈ ఇయర్ ఆగస్ట్ 8న అక్కినేని నాగచైతన్యకి ప్రముఖ నటి శోభితతో ఎంగేజ్మెంట్ జరిగిన సంగతి తెలిసిందే. ఈ డిసెంబర్ 4న చైతన్య శోభితల వివాహం అన్నపూర్ణ స్టూడియోలో జరగబోతుంది. ఇదే తరుణంలో అక్కినేని ఫ్యామిలీ నుండి మరో గుడ్ న్యూస్ బయటకు వచ్చింది. Tollywood most eligible bachelor Akhil Akkineni కూడా త్వరలో ఓ ఇంటివాడు కాబోతున్నాడు. ఈ నవంబర్ 26న Akhil Engagement హైదరాబాద్లో అతి కొద్ది మంది సన్నిహితుల సమక్షంలో చాలా గ్రాండ్గా జరిగింది. అఖిల్ కాబోయే భార్య పేరు Zainab Ravdjee. చాలా అరుదుగా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే Akhil "Found my forever love, happy to announce that Zainab and I happily engaged" అంటూ పోస్ట్ చేశారు. ఈ విషయం తెలిసిన వాళ్ళంతా అఖిల్కి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కమెంట్స్ పెడుతున్నారు. ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ని మీరు చూసేయండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం Prime Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.